శాశ్వతంగా ఉండిపోతాయి.
నేను చేస్తాను, మాట్లాడు, నేను నడిపిస్తాను.
నిగర్విగా, నిరాడంబరుగా ప్రార్థిస్తూ ఉన్నాం. ముందుగా మీ అందరి కోసం సాంస్కృతిక గీతాల కార్యక్రమం మొదలు పెడతాము. దానిలో భాగంగా హైదరాబాద్ నుంచి విచ్చేసిన
సరిపోద్ది. నువ్వు అటు తీసుకుని ఇటు యాంగిల్లో తీస్తా, నువ్వు స్ట్రైట్గా తీసుకో.
దీనికి పరమార్థం అన్నాడు. అలాగే రాజ్యం ఉన్నవాడు ఏం చెయ్యాలన్నాడు. తన తర్వాత అంత సమర్థుడైనటువంటి ధార్మికుడైనటువంటి ప్రజాక్షేమమును కోరేటువంటి రాజును తయారు చేసి ఆయన రాజ్యం వదలాలి అన్నారు. పూర్వం మన రాజులందరూ చక్రవర్తులందరూ కూడా వాళ్ళ కుమారుడు అని కాదు, దశరథుడు రాముణ్ణి ఎందుకయ్యా రాజు చేశాడు అన్నారు. వాల్మీకములో మహర్షి ఒక మాట చెప్పాడు, రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథాహ అన్నాడు. ప్రజలందరూ రాముడు రాముడు రా గొప్పవాడు రాముడు, దశరథుడు గొప్పవాడు కాదా? గొప్పవాడే. కానీ దశరథుడు కనపడుతూ ఉన్న స్వామి రాముడు వారు దర్శనం కావాలి అని అడుగుతున్నారు దశరథుడిని. దశరథుడు గొప్పవాడు కాదా? ఆయన చాలా గొప్పవాడు అయితేనే కదా ఆయనకు రాముడు కొడుకయ్యాడు. కానీ తండ్రి తేజస్సును మించినటువంటి తేజస్సు గల కుమారుడు, అందుకని ఆయన్ని చూడాలని తాపత్రయపడుతున్నారు ప్రజలందరూ కూడా. అందుకని రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథాహ, రాముడు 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 అని అంటున్నారు కాబట్టి అందుకోసము దశరథుడు రాముణ్ణి రాజు చెయ్యాలి అనుకున్నాడు. అటువంటి వాడు రాముడు. ఆహూతస్య అభిషేకాయ విశిష్టస్య వనాయవ అన్నాడు. అయ్యా రామచంద్ర, నీకు పట్టా
మాడుగుల నాగఫణి శర్మ గారు నాగఫణి శర్మ గారు మనల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చారు. అలాగే ఈ నేపథ్య గాయకులు, ప్రముఖ నేపథ్య గాయకులు ధనంజయ్ గారు, సాయి గారు, అలాగే లిప్సిక గారు, హరిణ గారు వాళ్ళు వచ్చారు. తర్వాత భరతనాట్యం ఉంది కూడా, భరతనాట్యం మహేశ్వరి గారు ఆమె కూడా వచ్చారు. బహుశా మిమ్మల్ని రంజింపజేస్తారు. నేను మీకు డాక్టర్ నాగఫణి శర్మ గారి గురించి తెలియని వారు ఎవరు ఉండరు బహుశా. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి సమక్షంలో శతావధానం చేసి గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వారు. అందరూ కూడా నాగఫణి శర్మ గారంటే, మాడుగుల నాగఫణి శర్మ గారంటే వారికి వారే సాటి. అందువల్ల ఆయన రావాలని నేను కోరుకున్నాను. వారు మనల్ని అనుగ్రహించి ఇక్కడికి రావడం జరిగింది. వారికి శతల శతవిధాల ధన్యవాదాలు చెప్తూ అది వారికి గొప్పగా మనం అందరం కూడా నమస్కరించి చేయాల్సిన అవసరం ఉందని కూడా మనకు రాయలసీమలో తాడిపత్రి దగ్గర పుట్టారు వారు. మనకు నిజంగానే ఈ ఉదయగిరి ప్రాంతం కూడా పేరుకు నెల్లూరు జిల్లానే కానీ రాయలసీమ కంటే బాగా వెనుకబడ్డ ప్రాంతం ఇది. డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఇక్కడికి నీటిపారుదల విషయాలు కూడా వెలుగొండ ప్రాజెక్టు కానివ్వండి, హై లెవెల్ కెనాల్ కానివ్వండి, రేపు పోలవరం పూర్తయితే మన ప్రాంతానికి కూడా నీరు సమృద్ధిగా వచ్చే అవకాశం కల్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. శుభాలు కలగాక, రాబోయే రోజుల్లో ఆయనకు అన్ని శుభాలు కలగాకని నాగఫణి శర్మ గారిని కూడా వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను నేను. ఆ విధంగా నాగఫణి శర్మ గారు మనల్ని అనుగ్రహించి ఇక్కడికి వచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ వారికి అన్ని కూడా భవిష్యత్తు ఇంకా గొప్ప గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో వారు నేను వారు ఏది కోరితే అది ఇద్దామనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో వారు వారికి చాలా అక్కడ నడుపుతున్నారు హైదరాబాద్లో. తప్పనిసరిగా వారికి వారు కోరిన కోరిక ఏది కోరినా సరే బహుశా నా శక్తి మేరకే కోరతారు అనుకుంటాను. తప్పనిసరిగా వారికి నేను తప్పనిసరిగా సహాయం చేస్తానని కూడా మనవి చేస్తూ, అలాగే ఇప్పుడు ఈనాడు వచ్చినటువంటి సింగర్స్ కానివ్వండి, భరతనాట్యం చేయబోయే అమ్మాయి కానివ్వండి, అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. వారు చక్కగా పాడుతున్నారు, చక్కగా ఆలపించారు, మీ అందరినీ రంజింపజేశారు. వారికి కూడా ధన్యవాదాలని కూడా నేను మనవి చేస్తున్నాను. చాలా సంతోషం స్వామి. నాగఫణి శర్మ గారు, బ్రహ్మశ్రీ డాక్టర్ నాగఫణి శర్మ బాబు, మీతో అల్లుడు రాజీవ్ భరద్వాజ్ టచ్లో ఉంటాం. మీ మీ స్థానానికి వస్తాం మేము. వచ్చి తప్పనిసరిగా మా శక్తి కొలది ఇదివరకు చాలా చిరు సహాయం చేశాను, బహుశా నాకు జ్ఞాపకం ఉంది, చాలా చిరు సహాయం. ఇప్పుడు మీరు కోరిన సహాయం నేను చేస్తాను.